నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో మరో రసవత్తర ఎన్నికకు తెరలేచింది. విశాఖ జిల్లాకు సంబంధించి స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ జారీ అయింది. ఈ నెల పదమూడు వరకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల ముప్పైన ఓటింగ్ జరగబోతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ మూడున ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ జరగనుంది. సో ప్రస్తుతం ఈ ఎన్నిక ఇరు ఇరు పార్టీలకు, అటు కూటమి నేతలకు అదేవిధంగా వైసీపీకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది అని చెప్పుకోవచ్చు. రసవత్తరమైన పోరుకు తెరలేచింది అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే Y S R Congress party high command Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత botsa satyanarayana పేరును అధికారికంగా ప్రకటించే ప్రకటించారు. ఆయన ఇప్పటికే తన ప్రచారాన్ని స్టార్ట్ చేశారు, ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అంటే సహజంగా ఈ ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంపీడీసీ, జెడ్ జెడ్పీడీసీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అంటే ఓ సభ్యులుగా ఓట ఓటర్లుగా ఉంటారు. సో వాళ్ళని వారిని ఇప్పటికే botsa satyanarayana కలుసు కలుస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు కూటమి విషయానికి వస్తే కూటమి క్యాండిడేట్ విషయంలో తర్జన భర్జన పడుతుంది. ఇప్పటికే టీడీపీ నేతలతో ఒకసారి ఏపీ సీఎం చంద్రబాబు కూడా సమావేశమయ్యారు. తాజాగా ఈరోజు విశాఖలోని విశాఖలో బీజేపీ ఎంపీ సీఎం రమేష్ నివాసంలో విశాఖకు చెందినటువంటి టీడీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు సమావేశమై పార్టీ అభ్యర్థి ఎంపికపై చర్చిస్తున్నారు. కూటమిలో ఉన్నటువంటి టీడీపీ ఆ పార్టీయే పోటీ చేస్తుంది కాబట్టి బీజేపీ ఎంపీ నివాసంలో భేటీ అయ్యారు. ఈ భేటీకి మంత్రులు అంటే హోంమంత్రి అనిత కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు కూడా హాజరయ్యారు. విశాఖ జిల్లా వ్యాప్తంగా పదమూడు మంది ఎమ్మెల్యేలు కూడా టీడీపీకి చెందిన వారే. వారంతా కూడా ఈ భేటీకి హాజరయ్యారు. ఎవరిని నిలబెడితే అంటే botsa satyanarayana గట్టిగా ఎదుర్కోగలమన్న ఆ విషయంలో తర్జన భర్జనలు పడుతున్నట్లు తెలుస్తుంది. ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఒకరు గండి బాబ్జీ, మరొ మరొకరు పీలా గోవింద్, వీరిద్దరు కూడా అంటే తమ తమకు అవకాశం ఇవ్వాలని కూడా వాళ్ళు హైకమాండ్ను కోరుతున్నారు. ఇటువంటి ఈ పరిణామాల నేపథ్యంలో పీలా గోవింద్కు టికెట్ కేటాయిస్తారా, గండి బాబ్జీకి కేటాయిస్తారా అన్న అంశంపై కూడా ఒక చర్చ నడుస్తుంది. ఇప్పటికైతే సమావేశంలో సీఎం రమేష్తో పాటు హోంమంత్రి అనిత కూడా ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల నుంచి కూడా అభిప్రాయాలు సేకరిస్తున్నారు. గండి బాబ్జీ వైపే ఎక్కువగా టీడీపీ హైకమాండ్ మొగ్గు చూసే మొగ్గు చూపేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే botsa satyanarayana ఉత్తరాంధ్రకు చెందినటువంటి బలమైన సామాజిక వర్గం నేత, వాళ్ళ బంధుగణం అనుచరగణం ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉంది. విజయనగరం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ అంటే జిల్లాల వ్యాప్తంగా కూడా ఆయనకు బంధుగణం ఉంది. సో కింది స్థాయి క్యాడర్ నుంచి అంటే మంత్రులు, మాజీ మంత్రుల వరకు కూడా ఆయనకు సన్నిహిత పరిచయాలు ఉన్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా తమ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి, తన పార్టీ ఎమ్మెల్సీ జనసేనలోకి వెళ్ళింది కాబట్టి అది తమ పార్టీ సీటు కాబట్టి ఖచ్చితంగా దాన్ని కాపాడుకోవాలన్న లక్ష్యంతోనే botsa satyanarayana బలమైన అభ్యర్థిని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దించారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి మొన్న విశాఖ జిల్లా కార్యకర్తలు, నేతలతో సమావేశం పెట్టి వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత botsa satyanarayana ప్రకటించిన సందర్భంలో ఆయన కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. మనకు అధిక మనకు బలం ఉంది, ఎందుకంటే వన్ థర్డ్ కంటే మెజారిటీ ఎక్కువగా మనకు ఓటర్లు ఉన్నారు. సో వారిని ప్రలోభ పెట్టడానికి టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు కావచ్చు, అదేవిధంగా టీడీపీ కూటమి నేతలు కావచ్చు, వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ప్రలోభ పెట్టడానికి ఎలాంటి బెదిరింపులకైనా దిగుతారు. కానీ వాటన్నిటిని కూడా ఎదుర్కొని మనం గెలవాల్సిన అవసరం ఉందని కూడా జగన్ ఆ పార్టీ కార్యకర్తలకు, పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం పార్టీ ఫిరాయింపులు కావచ్చు, అదేవిధంగా ప్రలోభాలు పెట్టడం కావచ్చు, వాళ్ళని బెదిరించడం బెదిరించడం కావచ్చు, ఇలాంటి అనేక రకరకాల ఈక్వేషన్స్ను వాళ్ళు ముందు పెట్టి ఖచ్చితంగా వాళ్ళను అభ్యర్థి అంటే ఓటర్లను ప్రలోభ పెట్టి ఖచ్చితంగా వాళ్ళను చేర్చుకునే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారు. శతవిధాల వాళ్ళు వాళ్ళకు ఈ గెలుపు గెలుపును గెలుపు గెలిచే విధంగా కూడా వాళ్ళు వ్యూహాలు రచిస్తారు. వాటిని ధీటుగా ఎదుర్కోవాలని కూడా క్యాడర్కు, అదేవిధంగా ముఖ్యంగా ఓటర్లకు దిశానిర్దేశం చేశారు. అయితే ఎట్లా చూసినా కూడా విశాఖ ఎమ్మెల్సీకి సంబంధించి మొ అంటే వైసీపీకే వైసీపీ ఖాతాలోనే ఆ ఎమ్మెల్సీ స్థానం పడాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం సీఎం రమేష్ ఇంట్లో సమావేశం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ మంత్రులకు కావచ్చు, బి సీఎం రమేష్ కావచ్చు, ఖచ్చితంగా ఇది అతిపెద్ద టాస్క్గానే చెప్పుకోవచ్చు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరుగుతున్న ఎన్నిక కావడంతో వాళ్లకు వాళ్ళు ఎంతకైనా ఎంతైనా ఖర్చు పెట్టేందుకు సిద్ధపడతారన్నది కూడా జగన్మోహన్ రెడ్డి మాటల్లో చాలా స్పష్టంగా కనిపించింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో తమ ఓటర్లను కాపాడుకునేందుకు వైసీపీ కూడా వ్యూహాలతో, పక్కా వ్యూహాలతో ముందుకెళ్తుంది, ముందుకెళ్ళనుందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే ఇక బలాబలాల విషయానికి వస్తే వైసీపీ వైసీపీకి సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా టీడీపీ ప్రలోభాలకు, బెదిరింపులకు దిగుతుందన్న వార్తల నేపథ్యంలో వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారు. మొత్తం మీద ఉమ్మడి విశాఖ జిల్లా ప్రస్తుతం జిల్లాల బైఫర్గేషన్ అయిన తర్వాత మూడు జిల్లాలుగా విశాఖను డివైడ్ చేశారు. ఉమ్మడి విశాఖ విషయానికి వస్తే మొత్తంగా ఎనిమిది వందల నలభై ఒక్క మంది అంటే కార్పొరేటర్లు కావచ్చు, అదేవిధంగా అంటే కౌన్సిలర్లు, ఎంపీడీసీలు, జెడ్ జెడ్పీడీసీలు ఉమ్మడి జిల్లా విశాఖ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి సందర్భం. ఈ ఎనిమిది ఎనిమిది వందల నలభై ఒక్క మందిలో పదకొండు మంది సభ్యులు అంటే వేకెంట్ ఉన్నాయి. సో పదకొండు మంది కనుక తీసేస్తే ఎనిమిది వందల ముప్పై మంది సభ్యులు ప్రస్తుతం ఓటర్లుగా ఉన్నారు. వీరిలో ఆరు వందల పదిహేను మంది ప్రస్తుతం అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఓటర్లు కావడం గమ గమనార్హం. అదేవిధంగా టీడీపీ కూటమికి రెండు వందల పదిహేను మంది ఉన్నారు. వీరిలో ఈ రెండు వందల పదిహేను మందిలో కూడా దాదాపు వంద మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గెల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి టీడీపీలోకి వెళ్ళిన వారే. వీరంతా కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కాబట్టి కేవలం వంద మంది కూడా టీడీపీలో చేరినప్పటికీ వాళ్ళు అధికారికంగా వైసీపీ కూటమి వైసీపీకి చెందిన వారే అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళతో కలుపుకున్నా కూడా టీడీపీకి రెండు వందల పదిహేను అని చెప్పుకోవచ్చు. ఇక మ్యాజిక్ ఫిగర్ విషయానికి వస్తే ఎనిమిది వందల ముప్పై ఓటర్లు ఉన్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి నాలుగు వందల పదహారు అని చెప్పుకోవచ్చు. నాలుగు వందల పదహారు కనుక ఓట్ ఓట్లు కనుక ఎవరికి వస్తే వాళ్ళు ఆయా ఆ పార్టీ ఎమ్మెల్సీ ఆ పీఠ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. ప్రస్తుతం టీడీపీకి వైసీపీ సభ్యులను కలుపుకొని, అంటే వైసీపీలో నుంచి టీడీపీలో చేరిన వారిని కలుపుకొని ఉన్నటువంటి సంఖ్య రెండు వందల పదిహేను. అంటే మ్యాజిక్ ఫిగర్ చేరుకోవాలంటే మరొక రెండు వందల ఒక్క ఓట్లు టీడీపీకి అవసరమవుతాయి. సో రెండు వందల ఒక మంది ఓటర్లను కొనేందుకు కూడా టీడీపీ సిద్ధపడుతున్నట్లు కూడా కనిపిస్తుందని కూడా ఆ వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి నేపథ్యంలో botsa satyanarayana అలర్ట్ అయ్యారు. ఈ రోజు నుంచే తన క్యాంపెయిన్ ప్రారంభించారు. సో మొత్తంగా చూసుకుంటే ఎట్టి ఎటు ఎటువైపు చూసినా కూడా ఆరు వందల పదిహేను మంది ఆ మెజారిటీ అంటే లీడ్లో ఉన్న ఉన్నటువంటి ఆరు వందల పదిహేను మంది సభ్యుల బలం ఉన్నటువంటి వైసీపీకి అందులో నుంచి నాలుగు వందల పది పదహారు మ్యాజిక్ ఫిగర్ కాబట్టి దాదాపు వాళ్లకు రెండు వందల ఒక మంది ఓటర్లు అంటే సభ్యుల బలం ఎక్కువగా ఉంది. సో ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎట్టి పరిస్థితులు చూసినా వైసీపీ ఖాతాలోకే ఎమ్మెల్సీ స్థానం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఎన్నిక దట్టు ఎమ్మెల్సీలో అంటే శాసనమండలిలో టీడీపీకి ఉన్నటువంటి బలం తక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికను ఖచ్చితంగా గెలిచి గెలిచి తీరాలని చెప్పి కూడా టీపీ టీడీపీ హైకమాండ్ భావిస్తుంది. అదే సమయంలో ఆ వైసీపీ కూడా ఈ స్థానం గెలిచి ఖచ్చితంగా ప్రజల్లో తమకు పట్టు పట్టు ఉంది అని క్యాడర్కు అంటే భరోసా ఇచ్చే విధంగా ఈ గెలుపు ఉండాలని కూడా జగన్ వ్యూహాలు రచిస్తున్నాడు. సో అందులో భాగంగానే బొత్స సత్యనారాయణను రంగంలోకి దింపారు. ఇక టీడీపీ కూటమి విషయానికి వస్తే గండి బాబ్జీ పేరు దాదాపు ఫైనల్ అంటే ఖరారైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎంపీడీసీ, జెడ్పీటీసీ కౌన్సిలర్ స్థాయిలో ప్రలోభాలకు ఈజీగా లొంగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది దట్టు మండల అదే పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో కొంత అంటే పొలిటికల్ ఈక్వేషన్స్ మారుతుంటాయి కాబట్టి రకరకాల కేసులు ఉంటాయి, రకరకాల బెదిరింపులు ఉంటాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూడా వైసీపీ అధినేత జగన్ మొన్నటి కార్యకర్తల సమావేశంలో అలర్ట్ చేశారు. సో ఇక రానున్న రోజుల్లో ఎట్లా ఉండబోతుంది, సెప్టెంబర్ మూడున తెలియనుంది ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నిక ఫలితానికి సంబంధించి. ఇప్పటికైతే టీడీపీ కూటమి అభ్యర్థి అధికారికంగా ఫైనల్ కాలేదు. గండి బాబ్జీ వైపు ఎక్కువగా మొగ్గు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా పీలా గోవింద్ కూడా తన తన వంతు ప్రయత్నాల్లో తాను ఉన్నారు. సో మొత్తానికి అయితే మాత్రం ఇటు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కావచ్చు, మంత్రి హోంమంత్రి అనితకు కావచ్చు, సో వీళ్ళ వీళ్ళందరికీ కూడా ఇది పెద్ద టాస్క్ అనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇటు వైసీపీకి అదేవిధంగా టీడీపీ కూటమికి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నిక మారింది. పోరు మాత్రం రసవత్తరంగా ఉండబోతుందనేది కూడా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.